రెండు మాటలు చెప్పండి ఆపండి.
రజాకారులు మాకు రజాకారులు.
అట్లా కాదు.
తీసుకొని రాకపోతే
ఆగండి ఒక్క మాట
వైద్య ఆరోగ్య శాఖలో పనిభారాన్ని వైద్య ఆరోగ్య శాఖలో పనిభారాన్ని
కాదు అట్లా కాదు ఆ అర్బన్ హెల్త్ సెంటర్. అసలు సరే
అన్న కొంచెం ఇంకా జరండి ఇంకా జరండి
వైద్య ఆరోగ్య శాఖలో పనిభారాన్ని వైద్య ఆరోగ్య శాఖలో పనిభారాన్ని వైద్య ఆరోగ్య శాఖలో పనిభారాన్ని
వెయ్యండి అన్న స్లోగన్ చేయండి పేర్లు రాసుకున్నావా చిన్న స్లోగన్ చేయి.
వైద్య ఆరోగ్య శాఖలో పని భారాన్ని వైద్య ఆరోగ్య శాఖలో పని భారాన్ని తగ్గించాలి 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 తగ్గించాలి.
ఇగో రెండు మాటలు చెప్తున్నా మీడియా సోదరులకు. ఒకటి ముఖ్యమైన విషయం ఏమంటే, మా MPHA females A to Z ఏ పని ఇచ్చినా కరెక్ట్ టైంలో చేస్తున్నాం, సక్సెస్ చేస్తున్నాం అని చెప్పేసి పని భారం ఎక్కువ చేస్తున్నారు. అర్బన్లో కూడా స్టాఫ్ తక్కువ ఉన్నది ఆ పని భారం అయితే ఎక్కువ ఉన్నది. దయచేసి రె- పోస్టులు మాత్రం ఫిలప్ చేసి పనులు ఎన్ని చేయించుకోవడా చేసిన ఆ కొందరికి శాలరీస్ పెంచిర్రు, కొందరికి పెంచలేదు. డాటా ఎంట్రీ ఆపరేటర్స్ లేరు. సర్వే జనాభాలు మాత్రం సమగ్ర సర్వే కాకముందే ఎన్సిడి చేయమంటున్నారు.
ఫస్ట్ కాలేదు జంపు అక్కడ.
అదే చేస్తారు.